JKC weekend న్యూస్కు పునఃస్వాగతం. కుంభమేళాకు వెళ్లాలనే భక్తుల సౌకర్యార్థం srikakulam ఆర్టీసీ ప్రత్యేక బస్సును ఏర్పాటు చేసింది. ఈ నెల 12వ తేదీ srikakulam నుంచి బయలుదేరి 7 పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ కుంభమేళాకు చేరుతుందని ఆర్టీసీ అధికారులు తెలిపారు.
మహాకుంభమేళా యాత్రకు వెళ్లే యాత్రికుల కోసం ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయటమైందని ఆర్టీసీ డిపో మేనేజర్ ఒక ప్రకటన విడుదల చేశారు. మహాకుంభమేళా ప్రత్యేక బస్సులకు ప్రయాణికుల వద్ద నుండి వస్తున్న స్పందన మేరకు ఫిబ్రవరి 12వ తేదీ రాత్రి 8 గంటలకు srikakulam బస్ స్టేషన్ నుండి బయలుదేరే విధంగా మరొక కొత్త సూపర్ లగ్జరీ బస్సును 7 రోజులు 7 క్షేత్రాలను దర్శింపజేసే విధంగా యాత్రను రూపొందించారు. ఈ యాత్రలో ప్రయాణికులకు మధ్యాహ్నం భోజనం, ఉదయం రాత్రి అల్పాహారం ఏర్పాటు చేస్తారు. ఇంకనూ ఈ బస్సులో 20 సీట్లు ఖాళీగా ఉన్నట్లు డిపో మేనేజర్లు చెప్పారు. ఈ ప్రత్యేక బస్సుకి ముందస్తు రిజర్వేషన్ సదుపాయం కూడా కల్పించారు. పూర్తిగా బస్సు బుక్ చేసుకున్న వారి ఇంటి వద్దకే బస్సు పంపబడునని వారు తెలిపారు. srikakulam నుండి బస్ ఛార్జీల వివరాలు: మనిషి ఒక్కింటికి సూపర్ లగ్జరీ 9,500 రూపాయలు. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు: డిపో మేనేజర్ 12 9959225609, assistant manager traffic 7382917289, assistant manager srikakulam 1 7382921647, supervisor 7382921810. ప్రయాణికులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు.
హరే రామ హరే కృష్ణ నామస్మరణలతో కోస్టా పంచాయతీ పరిధిలోని శ్రీకృష్ణ గోసేవాశ్రమం పరిసర ప్రాంతాలు మారుమోగిపోయాయి. శుక్రవారం సాధు పుంగవులు సమక్షంలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించనున్నారు. బొంటుపల్లి పంచాయతీ పరిధిలో గోశాల రాధాకృష్ణ మందిర ఆలయం ప్రాంగణంలో గత 3 రోజులుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు శ్రీకృష్ణ చైతన్య మిషన్ వర్ధమాన అధ్యక్షుడు కేశన్ గోస్వామి మహారాజ్ ఆధ్వర్యంలో ఉత్సాహంగా జరుగుతున్నాయి. దేశం నలుమూలల నుంచి సాధువులు, వేలాది మంది భక్తులు హాజరయ్యారు. ఇందులో భాగంగా బుధవారం ఉదయం చయాదివాసం, ధ్యానాదివాసం పూజా కార్యక్రమాల్లో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావులు పాల్గొన్నారు. ఈ నెల 7వ తేదీన జరగనున్న జగన్నాథ, సుభద్ర, బలభద్ర విగ్రహాల ప్రతిష్టపై భక్తులకు వివరించారు. సాధువులు స్వామీజీలతో కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సాయంత్రం రామతీర్థం జంక్షన్ నుంచి జాతీయ రహదారిపై సాధువులు చేపట్టిన నామ సంకీర్తనలో వారు పాల్గొన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు డీజీఎం ఆనందరావు, పిసిని జగన్నాథం నాయుడు, డీజీఎం శ్రీనివాసరావు, రౌతు అప్పలనాయుడు, బాలి శ్రీనివాసరావు, కలిశెట్టి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యక్ష దైవం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుక రోజున భక్తులు సమర్పించిన కానుకల ద్వారా 70 లక్షల రూపాయల ఆదాయం సమకూరింది. గత ఏడాది కన్నా ఆదాయం పెరిగిందని ఆలయ అధికారులు తెలిపారు. రథసప్తమి సందర్భంగా అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి ఆలయానికి 70,39,308 రూపాయల ఆదాయం సమకూరింది. దర్శనం, కేశఖండన టికెట్లు, ప్రసాదాల విక్రయాలు విరాళాల రూపంలో వచ్చింది. గత ఏడాది కంటే 20 లక్షల వరకు అదనంగా సమకూరినట్లు ఆలయ ఈవో why Bhadraji తెలిపారు. 300 టికెట్ల ద్వారా 32.07 లక్షలు, 100 రూపాయల టికెట్ల ద్వారా 17.72 లక్షలు, క్షీరాభిషేకం 500 రూపాయలకు 14.97 లక్షల రూపాయల ఆదాయాన్ని సమకూరింది. కేశఖండన టికెట్ల ద్వారా 44,000 రూపాయలు వచ్చాయని, దర్శనాలు ప్రారంభమైన గంట వరకు 100 రూపాయలు, 500 రూపాయలు క్షీరాభిషేకం టికెట్ల విక్రయాలు మొదలు కావడం లేదని అన్నారు. ఉచిత దర్శనానికి అవకాశం కల్పించారు. సకాలంలో టికెట్లు విక్రయిస్తే ఆలయానికి మరింత ఆదాయం సమకూరేదని అధికారులు అభిప్రాయపడుతున్నారు. గోకులానందం సకల దేవతామూర్తుల సంగమం. రాధాకృష్ణులు, బలభద్రుడు, సుభద్ర జగన్నాథస్వామి, ఏడుకొండల వెంకన్న, ఉగ్ర నరసింహస్వామి ఇలా సకల దేవతల నిలయంతో కూడిన దేవాలయాలు ప్రారంభోత్సవంతో ఆధ్యాత్మిక శోభ నెలకొందని పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ప్రపంచంలో భారత్ శక్తివంతమైన దేశంగా మరియు ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తోందని, దేశ ప్రజలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి విశ్వగురువుగా కొనియాడుతున్నారని, ఇది భారతీయులుగా మనకెంతో గర్వకారణమని విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. శుక్రవారం srikakulam జిల్లా రణస్థలం మండలం కోష్ట గ్రామంలో గోశాల గోకులనంద ఆలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాధాకృష్ణ విగ్రహాలు, బలభద్ర సుభద్ర విగ్రహాలు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావుతో పాటు కలిసి ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఒకనాడు ప్రపంచానికి శాంతి సందేశం అందించే భారత్ ఈనాడు ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోందని, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయని, దీనికి కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని అన్నారు. ఉదయం 11:20 విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. హరే కృష్ణ హరే రామ కీర్తనలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభతో వెలుగొందింది. ఈ నెల 3వ తేదీ నుంచి ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలతో ముగిశాయి. శ్రీకృష్ణ చైతన్య మఠం ఆధ్వర్యంలో ఈ మహోత్సవాలు నిర్వహించారు. జిల్లాలో రణస్థలం ప్రాంతం గత 5 రోజులుగా ఆధ్యాత్మిక శోభతో కలకలలాడుతోంది.
రోజు విశ్వగురువుగా పేరు పొందుతున్న నరేంద్ర మోడీ గారు, గవర్నర్ ప్రధానమంత్రి గారు వర్యులు ఈరోజు ఆధ్యాత్మిక సున్నత ధర్మాన్ని వారు దేశం మొత్తం విశ్వసిస్తున్నారు, విశ్వవ్యాప్తంగా వారు చేస్తున్నారు. వారికి ఇంకా ఆ ఆశీస్సులు దేవుని ఆశీస్సులు బలంగా ఉండాలి. ఈ దేశ ప్రజానీకం అందరూ కూడా చల్లగా ఉండాలి ఆయన పరిపాలనలో. ఎందుకంటే ఈరోజు ఒకప్పుడు భారతదేశంలో ఉన్న విదేశాల్లో ప్రతినిధిస్తే భారతదేశం గర్వపడేది. ఈరోజు భారతదేశంలో ఉన్న ఒక వ్యక్తి ప్రధానమంత్రి గారు విదేశాలు వెళ్తుంటే వారు కూడా గర్వపడే పరిస్థితికి వచ్చారు. అందుకు భారతీయులందరికీ కూడా ఈరోజు చాలా గర్వమైన వ్యక్తి ప్రధానమంత్రి వర్యులు. వారు ఆరోగ్యాలతో పాటు నిండు ఉండాలి. వారి పరిపాలన పరిపూర్ణం జరగాలని, రాష్ట్రానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు వారు కూడా పరిపాలన సక్రమం జరగాలని, వారి ఆశీస్సులు నిండుగా మన రాష్ట్రం వైపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వర్ణాంధ్ర సాధనే లక్ష్యంగా ప్రభుత్వ ఆలోచన మేరకు అధికార యంత్రాంగం పనిచేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ కలెక్టర్లను ఆదేశించారు. నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధికి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ఒక కీలకమైన సాధనమని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. సచివాలయం నుంచి గురువారం సాయంత్రమైన జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ప్రభుత్వం, ప్రైవేటు రంగం, ప్రజల భాగస్వామ్యంతోనే రాష్ట్రం వేగవంతమైన అభివృద్ధిని సాధించగలదని అన్నారు. P4 ప్రాముఖ్యతను ఆయన వివరిస్తూ ఇది వనరుల సద్వినియోగానికి, నైపుణ్యాభివృద్ధికి తోడ్పడుతుందని, ప్రజలు భాగస్వామ్యం, జవాబుదారీతనం పెంచుతుందని తెలిపారు. పేదరిక నిర్మూలన, విద్య, వైద్యం, ఇతర సామాజిక సేవల్లో మెరుగుదల, మౌలిక సదుపాయాల అభివృద్ధి, పారిశ్రామిక వ్యవసాయ అభివృద్ధితో వంటి లక్ష్యాలను P4 ద్వారా సాధించవచ్చన్నారు. జిల్లా కలెక్టర్ వారి జిల్లాల్లోని ప్రతి నియోజకవర్గానికి ఒక జిల్లా అధికారిని నోడల్ అధికారిగా నియమించాలని, స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి విజన్ యాక్షన్ ప్లాన్ తయారీ, అమల్లో పనిచేస్తారని తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో నోడల్ అధికారికి సహాయంగా 6 సభ్యుల బృందం ఉంటుందని, ఈ బృందంలో గ్రామ సచివాలయాల నుంచి 5, స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఒక నిపుణుడు ఉంటారని తెలిపారు. వీడియో కాన్ఫరెన్స్లో srikakulam జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ జిల్లాలో P4 ప్రణాళిక అమలుకు తీసుకుంటున్న చర్యలను వివరించారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తున్నామని వివరించారు. సమావేశంలో CPO Prasannalakshmi, DPO Bharathi Soujanya, ZP CEO Sridhar Raja, DRDA PD Kiran Kumar, పరిశ్రమల శాఖ జీఎం ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కాళీయ మర్దనుడి దర్శనానికి భక్తజనం పోటెత్తారు. శాలిహుండం వేణుగోపాలస్వామి చక్రతీర్థ స్నానం వైభవంగా జరిగింది. శ్వేతగిరివాసుని కళ్యాణోత్సవంలో భాగంగా తిరువీధి నిర్వహించారు.
భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని గార మండలం సాలిహుండం శ్వేతగిరి భక్తజన సంద్రమైంది. ఈ కొండపై వెలసిన కాళీయ మర్దన వేణుగోపాల స్వామి యాత్ర వైభవంగా సాగింది. వేణుగోపాలుని తిరుకల్యాణ మహోత్సవం శుక్రవారం సాయంత్రం శోభాయాత్రతో ప్రారంభమైంది. అర్చకుడు మహేంద్రాల సాయి శర్మ నేతృత్వంలో ఉత్సవ మూర్తులను సమీప గ్రామాల్లో ఊరేగించారు. స్వామి మండపంలో భక్తులు అరటి గెలలు కట్టారు. శనివారం నిర్వహించిన ఈ యాత్రకు జిల్లాతో పాటు విజయనగరం, విశాఖపట్నం, ఒడిశా ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అర్ధరాత్రి 1 గంటకు స్వామికి క్షీరాభిషేకం చేశారు. ఆలయ ధర్మకర్త సుగ్గు మధురెడ్డి స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ సంప్రదాయానుసారం సుగ్గు కొంక్యాన వంశస్థులు తొలి పూజలు అందించారు. క్షీరాభిషేకం, విశేష అర్చనలు, పుష్పాలంకరణ అనంతరం భక్తులకు దర్శనాలకు అనుమతించడం జరిగింది. కొండపై ఉన్న వేణుగోపాల స్వామిని, కొండ దిగువన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తులను శనివారం ఉదయం మేళతాళాలతో పల్లకిలో ఊరేగింపుగా వంశధార నదీ తీరానికి తీసుకువెళ్లి చక్రతీర్థ స్నానం చేయించారు. ఈ చక్ర స్నాన ఘట్టాన్ని తిలకించేందుకు వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తులు వంశధార నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి కొండ మీదకు చేరుకుని స్వామిని దర్శించుకున్నారు. మెట్ల మార్గంలో నడుచుకుంటూ మార్గ మధ్యంలో వీర వసంతేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, అభయాంజనేయ స్వామి, కొండ దిగువన ఉన్న నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి సన్నిధుల్లో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. కొండపై క్యూ లైన్లలో ఎక్కడ చూసినా భక్తుల రద్దీ అధికంగా కనిపించింది. వివిధ స్వచ్ఛంద సంస్థలు, స్థానికులు జాతరకు వచ్చే భక్తులకు అన్నప్రసాదం, తాగునీరు, మజ్జిగ, పులిహోర పంపిణీ చేశారు. సిఐలు ఈశ్వర ప్రసాద్, పైడపు నాయుడు ఆధ్వర్యంలో 250 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చారు. గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, walkers international governor Konkyana Muralidhar, sarpanch Konkyana Adinarayana, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దేశంలోనే తొలిసారిగా రాష్ట్ర ప్రభుత్వం మనమిత్ర పేరుతో 161 సేవలను వాట్సాప్ ద్వారా పౌరులకు అందిస్తోంది. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ పౌరులు తిరగాల్సిన అవసరం లేకుండానే అన్ని ధృవపత్రాలు పొందే సౌలభ్యాన్ని కల్పించింది. సాంకేతికతను వినియోగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నంపై జేకేసీ వీకెండ్ కథనం.
ఒక్క సందేశంతో 161 సేవలు, సర్టిఫికెట్లన్నీ వాట్సాప్లోనే. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రజలు తిరగాల్సిన అవసరం ఇక లేదు. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ప్రజల ముంగిటకు సేవలందించే మన మిత్ర మీకు మిత్రునిగా ఎన్నో సేవలందిస్తోంది. టెక్నాలజీ బ్రాండ్ అంబాసిడర్గా పేరుగాంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనలను అందిపుచ్చుకుని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ సృష్టించిన అద్భుతమైన వాట్సాప్ పౌర సేవ దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకారం చుట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు తీపి కబురు అందించింది. రాష్ట్రంలో పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ పరిపాలన ప్రారంభమైంది. మనమిత్ర పేరుతో మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
9552300009 నంబర్ను సెల్ ఫోన్లో నమోదు చేసుకుని ఆ నెంబర్తో ఉన్న వాట్సాప్ను తెరిచి హాయ్ అనే రెండు ఆంగ్ల పదాలను టైప్ చేసి పంపితే 161 పౌర సేవలు అందుబాటులోకి వస్తాయి. వాట్సాప్ సేవలతో ప్రజలు ధృవపత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అలాగే ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు పంపించేందుకు ఈ వాట్సాప్ అకౌంట్ నుంచి కోట్ల మందికి మెసేజ్లు పంపిస్తుంది. ఉదాహరణకు వర్షాలు, వరదలు, విద్యుత్ మరమ్మతులు, ఎమర్జెన్సీ, హెల్త్, పర్యాటకం, వ్యవసాయం, మౌలిక వసతుల అభివృద్ధి వంటి సమాచారాన్ని అందిస్తారు. ప్రజలు తమ వినతుల్ని, ఫిర్యాదుల్ని ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసిన వెంటనే ఓ లింక్ వస్తుంది. వెంటనే అందులో పేరు, మొబైల్ నంబర్, అడ్రస్ నమోదు చేయాలి. వారి వినతి, సమస్య ఏంటో టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ తర్వాత వారికి ఒక రిఫరెన్స్ నెంబర్ పంపిస్తారు. దాని ద్వారా ప్రజలు తమ వినతికి సంబంధించిన స్టేటస్ను చూసుకోవచ్చు. ప్రభుత్వం జారీ చేసే సర్టిఫికెట్ల ద్వారా అంటే ఆదాయం, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కూడా వాట్సాప్ ద్వారా తీసుకోవచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ స్టేటస్ చూసుకోవచ్చు. కరెంటు బిల్స్, ఆస్తి పన్నుల్ని కూడా చెల్లించవచ్చు. అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డుల్ని కూడా తీసుకోవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అర్హతలు, పథకాల ప్రయోజనాలేంటో ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఆలయాల్లో దర్శనాలు, వసతి గదులు, విరాళాలు అందచేయటం వంటి సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఏపీఎస్ఆర్టీసీ సేవలు కూడా ఇందులో పొందొచ్చు. ప్రధానంగా ticket booking, cancellation service, refund, journey reminder, tracking service, feedback వంటి సేవలు పొందవచ్చు. 10th inter పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు కూడా వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే అవకాశం వాట్సాప్ సేవల్లో అందించి లక్షలాది మంది విద్యార్థులకు ఉపశమనాన్నిచ్చారు. మొత్తం మీద ఒక మంచి పౌరసేవ వ్యవస్థను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. దీన్ని ప్రజలంతా వినియోగించుకోవటం ద్వారా సేవలు మరింత సులభతరంగా పొందాలన్న ప్రభుత్వ ఆకాంక్ష నెరవేరుతోంది. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
Saying that, this is what we call the Manamitra. It's a WhatsApp governance initiative that's going to be launched by the government of Andhra Pradesh and Meta. It's here to deliver a seamless, efficient, citizen-centric public service delivery. To this initiative, we believe that Andhra Pradesh is again at the forefront of e-governance initiatives. In the past, the entire nation used to look at Andhra Pradesh on what are we doing so they can adopt. I believe this is the first step in that direction. And from RTG, from IT department, you will be seeing more and more such initiatives coming. Our entire objective is to keep the citizen as center of our universe and look at what are all the touch points of the citizen, how do we resolve their problems, how do we ensure That on a day-to-day issues, both the government and the political system is not relevant. So to get basic documents, why should they come to a government office or why should they meet an MLA is a question, is a challenge that I have taken up. మీ అందరు తెలిసిందే, యువగళం పాదయాత్ర చేశాను, 3132 కిలోమీటర్లు నేను నడిచాను. ఈ ఆలోచన నాకు యువగళం పాదయాత్ర నుంచి మొదలైంది. మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే, నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని, ఒక బటన్ నొక్కితే భోజనం వస్తుంది, ఒక బటన్ నొక్కితే సినిమా చూస్తున్నాం, ఒక బటన్ నొక్కితే ట్యాక్సీ వస్తుంది, కానీ ఒక బటన్ నొక్కితే ఎందుకు ప్రభుత్వం మీ దగ్గరికి రావట్లేదు? ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని ఆనాడు చెప్పాను. అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజాప్రభుత్వం, ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది. యువగళం పాదయాత్రలో అడుగడుగున ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే నాకు అవకాశం కలిగింది.
ఇంతటితో JKC weekend news సమాప్తం. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.